కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ అసెంబ్లీలో 2025-26 వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. 3.22 లక్షల కోట్ల లెక్కల పద్దును సభ్యుల ముందుంచారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందు సీఎం కార్యాలయంలో రాష్ట్ర మంత్రివర్గ భేటీ జరిగింది. ఈ సందర్భంగా CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ పత్రాలను అందజేశారు. ఆపై బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సంక్షేమ పద్దు. ఆర్థిక విధ్వంసకర పరిస్థితుల్లో బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఎంతో కష్టమని, గత ప్రభుత్వం ప్రతి శాఖలోనూ ఆర్థిక అరాచకం చేసిందని అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం మంత్రి పయ్యావుల కేశవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయా శాఖల్లో లెక్కలను కొలిక్కి తీసుకొచ్చేందుకు చాలా సమయం పట్టిందన్నారు. గత ప్రభుత్వ అరాచకాలను నీతి ఆయోగ్ తన నివేదికలో వెల్లడించిందన్నారు. ఏపీ రుణ సామర్థ్యాన్ని సున్నాకు తీసుకొచ్చారని, రాష్ట్రానికి అప్పు తీసుకునే పరిస్థితి లేదని నీతి ఆయోగ్ స్పష్టం చేసినట్లు మంత్రి తెలిపారు. ఎన్ని ఇబ్బందులున్నా సీఎం చంద్రబాబు స్ఫూర్తితో బడ్జెట్ రూపొందించినట్లు చెప్పారు. సవాళ్లను ఎదుర్కోవడంలో సీఎం చంద్రబాబుకు సాటి ఎవరూ రారని, రాష్ట్ర విభజనతో రాజధానిని కోల్పోయిన ఏపీకి అమరావతిని ప్రజా రాజధానిగా చేసుకున్నామని పయ్యావుల అన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి పనులు పెద్ద ఎత్తున చేపడతామని స్పష్టం చేశారు. రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు దాటడం ఇదే మొదటిసారి. సూపర్ 6 మేనిఫెస్టో హామీలకు, అభివృద్ధి పనులకు ఎక్కువ కేటాయింపులు జరపాల్సి రావడంతో బడ్జెట్ 3 లక్షల కోట్లు దాటినట్టు తెలుస్తోంది. ఈ ఆర్థిక సంవత్సర బడ్జెట్లో సంక్షేమ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. బడ్జెట్లో రెవెన్యూ వ్యయం 2,51,162 కోట్లు, మూలధన వ్యయం అంచనా 40,635 కోట్లు, రెవెన్యూ లోటు 33,185 కోట్లు, ద్రవ్య లోటు 79,926 కోట్లుగా అంచనా వేశారు. మరోవైపు 48,340 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దేశం రాష్ట్రాభివృద్ధికి వ్యవసాయమే జీవనాధారమని, వ్యవసాయంలో సాంకేతికతతో సాగు ఖర్చులు తగ్గించాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. రాష్ట్ర బడ్జెట్లో సూపర్ 6 పథకాలు సహా ఎన్నికల మేనిఫెస్టో హామీల అమలుకు పెద్దపీట వేశారు. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు 20,000 ఇచ్చేలా కేటాయింపులు చేశారు. తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో చదువుకునే ప్రతి విద్యార్థికి 15,000 ఇవ్వనున్నారు. 1 నుంచి 12వ తరగతి ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లలో చదివే విద్యార్థులకు తల్లికి వందనం వర్తించనుంది. స్కూళ్లు తెరిచే నాటికి తల్లికి వందనం పథకం అమలు చేసేలా ప్రణాళికలు రూపొందించారు. అర్హులందరికీ కార్పొరేట్ వైద్యం అందేలా హెల్త్ ఇన్సూరెన్స్ పథకం అమల్లో బడ్జెట్లో మంత్రి పయ్యావుల ప్రస్తావించారు. ఈ ఏడాదిలోనే 25 లక్షలతో ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా పథకం అమల్లోకి రానుంది. ఎన్టీఆర్ వైద్య సేవను కొనసాగిస్తూనే ఆరోగ్య బీమా పథకం అమలు చేయనున్నట్టు బడ్జెట్లో మంత్రి వెల్లడించారు. మొత్తం 3.22 లక్షల కోట్ల బడ్జెట్లో కీలక రంగాలైన వ్యవసాయానికి 636 కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకు 3,156 కోట్లు, సాంఘిక సంక్షేమానికి 10,909 కోట్లు, వైద్యారోగ్య శాఖకు 19,260 కోట్లు, ఎన్టీఆర్ వైద్య భరోసాకి 31,613 కోట్లు, పాఠశాల విద్యకు 31,806 కోట్లు కేటాయించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 18,848 కోట్లు, జలవనరుల అభివృద్ధికి 18,020 కోట్లు, మున్సిపల్ పట్టణాభివృద్ధికి 13,862 కోట్లు, విద్యుత్ శాఖకు 13,600 కోట్లు, రవాణా శాఖకు 8,785 కోట్లు కేటాయింపులు చేశారు. బడ్జెట్లో స్వచ్ఛాంధ్ర కోసం 820 కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు 27,518 కోట్లు, అన్నదాత సుఖీభవాకు 6,300 కోట్లు, మత్స్యకార భరోసాకు 450 కోట్లు, ఆదరణ పథకానికి 1000 కోట్లు, మనబడి పథకానికి 3,486 కోట్లు, తల్లికి వందనం కోసం 9,407 కోట్లు, దీపం 2.0 పథకానికి 2,601 కోటి కేటాయించింది ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు, పోలవరం నిర్మాణానికి 6,705 కోట్లు, జలజీవన్ మిషన్కు 2,800 కోట్లు బడ్జెట్లో కేటాయింపులు చేశారు. జనాభాలో ప్రధాన వర్గాలైన బీసీల సంక్షేమానికి 47,456 కోట్లు, ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు, అల్పసంఖ్యాక వర్గాలకు 5,434 కోట్లు, వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు, మహిళా శిశు సంక్షేమం, వృద్ధులు దివ్యాంగుల కోసం 4,332 కోట్లు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, చేనేతలకు ఉచిత విద్యుత్ అమలు చేయనున్నారు. చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు అందించే సాయాన్ని 10,000 నుంచి 20,000కు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మలివిడత దీపం పథకానికి నిధులు కేటాయించారు. అలాగే ఆదరణ పథకాన్ని కూటమి ప్రభుత్వం పునఃప్రారంభించింది. రాజధాని ప్రాజెక్టులను మళ్లీ పట్టాలెక్కిస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి మళ్లీ గాడిలో పడిందన్నారు. అన్ని రంగాలు మళ్లీ బలం పుంజుకుంటున్నాయని మంత్రి పయ్యావుల తెలిపారు. మరోవైపు శాసన మండలిలో మంత్రి కొల్లు రవీంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అనంతరం వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో సమర్పించారు. మండలిలో మంత్రి నారాయణ వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు.